విషయాలు సేకరించానయా.
ఏంటి మాస్టరు?
బాగున్నావా? బాగున్నావా?
బాగున్నానండి.
నీ గురించి ఓ పబ్లిక్ టాక్ చెప్పాలయ్యా.
Public talk
ladies లో, యూత్ లో, జెంట్స్ లో, తుడిసే వాళ్ళల్లో, ఉడిసే వాళ్ళల్లో, గోడకు రంగులేసే వాళ్ళల్లో, అబ్బో అంటారు కదా, చాలా మంది దగ్గర నుంచి సేకరించాను, నీకు చెప్పాలి ఇప్పుడు.
చెప్పండి.
ఈ సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ నా కొడుకున్నాడే, పెద్ద మెంటల్ నా కొడుకురా. అందరికీ బ్రెయిన్ బుర్రలో ఉంటది, కొంతమందికి మోకాళ్ళలో ఉంటది. నా కొడుకు ఎక్కడ ఉంటదో?
మాస్టరు నన్ను
తిడతనా అనుకుంటున్నావా? ఓరి బూతులు కాదయ్యే, బ్లెస్సింగ్స్. ఇప్పుడు ఎంటివాడు నగ్గాడు కిట్టిగాడు అంటారు. అంటే ఏంటి? ఈ అబ్బాయి ఎంటివాడు ఏం యాక్ట్ చేశాడు రా, నగ్గాడు డాన్స్ చేశాడు రా, కిట్టిగాడే ఫైటింగ్ చేశాడు రా. అంటే ఏంటి? ఓన్ చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా అన్నమాట. అలాగే మహేష్ గాడే ఇరగదీశాడు రా, ఏం ఉతికాడు రా అంటే ఏంటి? నేను లైక్ చేస్తున్నాడు అనమాట. అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు నీ గురించి ఓ చిన్న పోలీస్ టాక్ ఒకటి చెప్పాలయ్యా.
పోలీస్ టాకా? చెప్పండి.
మన డిపార్ట్మెంట్ లో ఒక కడ్డీ పెట్టుకున్న మహేష్ గా, అబ్బా కడ్డీ అంటే లాఠీ అయ్యా, లాఠీ పట్టుకున్న మహేష్ గాడు జిల్లాకొక్కడుంటే స్టేట్ మొత్తం సూపర్ గడ్డ గడ్డ గడ్డలాడించేస్తాడని చెప్పుకుంటున్నారయ్యా.
కడ్డీనా? మాస్టరు పబ్లిక్ టాక్ చెప్పారు, పోలీస్ టాక్ చెప్పారు, మరి పొలిటికల్ టాక్ ఏంటి?
అబ్బో అబ్బా అమ్మా అమ్మా అబ్బా అబ్బా లేదు లేదు, పాలిటిక్స్ అన్నావు కదయ్యా, ఇదివరా.
మాస్టరు మాస్టరు ఏమైంది? కూర్చోండి కూర్చోండి. మీకు బీపీ ఉందా? షుగరు? మరి గుండె పట్టుకుంటున్నారేంటి?
అబ్బా అమ్మో,
ఇప్పుడు ఎలా ఉంది?
పాలిటిక్స్ పేరెత్తే నాకు పావులు జర్లు పాకుతాయో. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్నాడు ఆయన. ఏ పార్టీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అంటాను నేను. ఈ రాజకీయాల్లో ఉన్నంత చండాలం, మూసీనది కంపు ఎక్కడ ఉండదయ్యా. ఎప్పుడేం జరుగుతో తెలీదు.
ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని చంపేస్తా, ముక్కలు ముక్కల కింద నరికేస్తా, వదలను. వాడింకా నా కండ్లకు కనపడకూడదు.
ఏ భాష, నువ్వింకా స్ట్రీట్ రౌడీ అనుకుంటున్నావా? మన పార్టీ యూత్ లీడర్ అయ్యా. ఏ పనైనా రాజకీయంగా చేయాలి. ఇంతకే ఆ సే మహేష్ ని కళ్ల ముందు కనపడకూడదంటావు అంతే కదా?
చెప్పు చెప్పి.
ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ మహేష్ ఇమ్మీడియట్ గా ట్రాన్స్ఫర్ అయిపోవాలి.
అవన్నీ నేను చూసుకుంటా, వదిలే.
వాడు పెళ్ళాం పిల్లలతో సహా పెట్టే బేడా సర్దుకుని ఈ రోజే వెళ్ళిపోవాలి.
నాకు తెలుసు మహేష్, ట్రాన్స్ఫర్ అయింది. ఎప్పుడులాగే లగేజ్ కూడా రెడీగా పెట్టాను. నేను రెడీగా ఉన్నాను. లోపల బాబు కూడా రెడీయే, బ్యాలెన్స్ పిల్లలు కూడా రెడీ.
దా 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 దా.
నన్ను కూడా ఎత్తుకో, నన్ను కూడా.
నువ్వు కూడానా?
డాడీ నన్ను కూడా ఎత్తుకో, నన్ను కూడా ఎత్తుకో.
అమ్మో, పడిపోతున్నాను పడిపోతున్నాను పడిపోతున్నాను, పడిపోయాను. అమ్మా,
ఇలా నన్ను మాయ చేసే సంవత్సరానికి ఒకసారి అమ్మని చేస్తున్నావు. పెళ్ళైన దగ్గర నుంచి ఈ బట్టల బ్యాగ్ తప్ప ఒక్క సూట్ కేసు కూడా ఓపెన్ చేయలేదు. ఈ లోపలే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. మహేష్, నా మాట విని ఈ ఉద్యోగం మానే, మా నూరెళ్ళి ఏదో ఒక బిజినెస్ చేసుకుందాం.
పిచ్చిదానా, మనం ఎక్కిన ట్రైన్ ఒకసారి యాక్సిడెంట్ అయిందని లైఫ్ లో ట్రైన్ ఎక్కడం మానేస్తామా?
ఎప్పుడు నన్ను మాటల్లో గెలవనిచ్చావు? పద పద.
నాకెప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుందో తెలియదన్న వంకతో ఇంట్లో సామాన్లు సర్దవు, పిల్లల్ని స్కూలుకు పంపించవు, కాఫీ అడిగితే టీ కొట్లోంచి తెప్పిస్తావు, వంట చేయమంటే హోటల్ నుంచి ఫుడ్ తెప్పిస్తావు.
కానీ బెడ్రూమ్ మాత్రం రెడీ చేస్తుంది.
అందుకే కదా మేము ముగ్గురం, మళ్ళీ ఇంకో బాబు మమ్మీ పొట్టలో ఉన్నాడు.
అమ్మ నాకు
చెప్పు డాడీ, అవునా కాదా?
చెప్పు డాడీ, చెల్లి అడుగుతుంది చెప్పు. చెప్తావా లేదా? లేకపోతే మమ్మీకి చెప్పేస్తాను.
రే చెప్తారా మిమ్మల్ని, మీరు మాటలు ఎక్కువైపోయినరా, మీకు ముందు చెప్తా.
డాడీ చెప్పలేకపోయాడు, డాడీ చెప్పలేకపోయాడు.
ఉండు,
ఏంటి భయపడిపోయావా?
భయపడిపోయాను రా. అమ్మో, చిన్న పిల్లలకు ఓటు హక్కు లేదు కాబట్టి సరిపోయింది. ఉంటే భారతదేశ భవిష్యత్తు గంటకో రకంగా మార్చేసేవారు. ఏమోలే, మంచి మంచి లీడర్స్ వచ్చేవాళ్ళేమో.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. హారతి తీసుకో మహేష్.
మా ఆయన్ని ఎలాగైనా కాపాడండి అయ్యా.
ఏం పర్లేదమ్మా, మీ ఆయన కరెంట్ షాక్తో ఎగిరిపట్టడం వల్ల గుండెకు దెబ్బ తగిలింది. హార్ట్ ఆపరేషన్ చేయాలి.
జనరేటర్ ఆన్ చేయమని చెప్పండి. ఎమ్మెల్యే మనుషులు వచ్చి జనరేటర్ తీసుకెళ్లారు సార్. నన్ను అడగకుండా ఎలా ఇస్తారయ్యా? ఎంత చెప్పినా వినకుండా వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ వస్తున్నాడని దౌర్జన్యంగా తీసుకెళ్లారు సార్. ఈ విషయం ఆపరేషన్ మొదలు పెట్టక ముందే చెప్పాలి కదా.
ఇప్పుడు ఆ రైతు పరిస్థితి ఏంటి? అర్జెంటుగా కళ్యాణ మండపానికో సినిమా థియేటర్కో ఫోన్ చేసి తెప్పించండి.
డాక్టర్ డాక్టర్, ఆ కరెంట్ షాక్ తగిలిన పేషెంట్ చనిపోయాడు సార్.
కొట్టకండి అయ్యా, చెప్తుంటే వినండి, మీకు దండం పెడతామయ్యా. మా వాళ్ళు ఎంత చెప్తున్నా వినకుండా ఆ ఎమ్మెల్యే మనుషులు వచ్చి దౌర్జన్యంగా జనరేటర్ తీసుకెళ్లారయ్యా. మమ్మల్ని ఏం చేయమంటారయ్యా? చేతనైతే వెళ్ళి ఆ ఎమ్మెల్యేని అడగండి అయ్యా, మమ్మల్ని కొట్టారు ఎందుకు?
డిఎస్పీ గారు, కరెంటు పోద్దని జనరేటర్ కూడా తెప్పించాం. మందు పాత్రలు ఏంటే జాగ్రత్త. ఉంటాను.
మారో. ఓ ఎస్ఐ, ఎక్కడున్నావా? జనం గెస్ట్ హౌస్ మీద పడుతున్నారు, రా త్వరగా. ఈ రైతులందరి మీద కేసులు పెట్టి లోపలేయండి. గెస్ట్ హౌస్ మీద పడతారు వీళ్ళు. ఎన్ని దమ్ములు ఉండాలి వీళ్ళకి.
అయ్యో దేవుడా, మీరు నాశనం అయిపోతారా, మీరు పురుగులు పడిపోతారా. మా తరపున అడిగేవాడు లేడని మీరు చేసే పాపాలన్నీ ఆపడానికి ఒకడు వస్తాడురా.
ఏ ఇన్స్పెక్టర్, ఎవరు రమ్మన్నారు నువ్వు ఇక్కడికి వచ్చావు? ఆ రైతు నా మీద కేసు పెట్టాడని వచ్చావా? హోమ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా, అవసరమైతే చీఫ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా. నడువు బయటికి.
రేయ్, హోమ్ మినిస్టర్లు చీఫ్ మినిస్టర్లు ప్రజాసేవకులరా. వాళ్ళు ప్రజలకు మాత్రమే సేవ చేస్తారు. నీలాంటి రౌడీలకి గూండాలకి కదరా లోపర వెదవా.
ఇన్స్పెక్టర్, నువ్వు తప్పు చేస్తున్నావు. నా గురించి నీకు తెలీదు.
రేయ్, నీ వెనకాల తిరిగే కుక్కల గురించి నీ చెంచాల గురించి కూడా తెలుసురా. పోదండ్రా స్టేషన్కి. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ మీద దాడి చేసినందుకు వీళ్ళ మీద కేసు బుక్ చేశారా?
అవును సార్.
ఎమ్మెల్యేని బూతులు తిట్టినందుకు మరో కేసు బుక్ చేశారుగా.
Yes sir.
మీకు ఎమ్మెల్యే అన్న భయం లేదు, ముఖ్యమంత్రి అన్న భయం లేదు, ప్రజాస్వామ్యం. రైతుల మీద కేసు బుక్ చేశారు, ఓకే. ఇదేంటే రైతుల మీద కేసు బుక్ చేశారు, మరి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాలేదే?
సార్ అది
అదే ఆపరేషన్ థియేటర్లో జనరేటర్ తీసుకెళ్లిపోయారు కదా, ఎందుకు బుక్ చేయలేదు? పొలిటీషియన్స్ అంటే భయమా? ఉత్సా? ఎమ్మెల్యే అంటే భయం. పోగొడతా పదరా. Come on, move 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 move. భయపడతా మీరేం డ్యూటీ చేస్తారా? మిమ్మల్ని భయమా? భయం అంటారా మీకు? ఇంకెప్పుడు భయపడరుగా?
Yes sir.
నిజాయితీగా డ్యూటీ చేస్తారా? సిన్సియర్ గా ఉండండి.
చూడండి, జనరల్ గా మా పోలీసులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చంక నాకుతారు. ఇక మీద అలా ఉండరట. మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారు, అడగండి క్షమాపణ.
సార్ మమ్మల్ని క్షమించండి.
ఇక నుంచి మీకు సేవ చేస్తారు. ఓకే, వెళ్ళండి.
మిస్టర్ మహేష్, ఇవిగో బెయిల్ పేపర్స్. ఎమ్మెల్యే గారిని విడిచిపెట్టండి.
ఎమ్మెల్యే గారు నేరం చేశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబుకి కొడుకు పుట్టాడని తెలుసు, చిరంజీవి గారు అబ్బాయి మెగాస్టార్ కాబోతున్నాడని తెలుసు. కానీ ఎమ్మెల్యే మూలంగా మీ ఊళ్ళో ఓ రైతు చనిపోయాడని మాత్రం తెలీదు.
తెలుసు. ఇంకెప్పుడు ఎవరికి బెయిల్ ఇవ్వను.
ఇవ్వు. కానీ మా పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు బనాయిస్తారు చూడు, అలాంటి వాళ్ళకి ఇవ్వు.
అలాగే సార్.
వెళ్ళు.
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క మాట మీతో మాట్లాడాలి. 2 నిమిషాలు ఎలా వస్తారా?